భారతదేశంలో రిజర్వేషన్ విధానం గురించి, రిజర్వేషన్ విధానం అమలయ్యేటువంటి విధానం గురించి మీ ముందు కొన్ని నిజాలు ఉంచదలుచుకున్నాను. సమాన హక్కుల సవరణ చట్టం జాతీయ అధ్యక్షునిగా నేను పేదలకు మాత్రమే రిజర్వేషన్ను ఈ దేశంలో అమలు చేయాలి, పేదలను గుర్తించి కేవలం పేదలకు మాత్రమే రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి మరి జాతీయ స్థాయిలో ఉద్యమం చేసేటువంటి వ్యక్తిని. నా పేరు యం నరసింహన్ రాయ్. నేను పరిశోధించి పరిశీలించి మీ ముందు కొన్ని నిజాలు ఉంచదలుచుకున్నాను. భారతదేశంలో ముఖ్యంగా రిజర్వేషన్ విధానం గురించి ప్రతిపాదనలు పంపినటువంటి మొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. 1882వ సంవత్సరంలో విలియం హంటర్కు రాసినటువంటి లేఖ ద్వారానే అణగారిన బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్ సిస్టాన్ని ప్రతిపాదించినటువంటి మొదటి వ్యక్తిగా వారిద్దరి మధ్యనే రిజర్వేషన్ విధానానికి నాంది పలికినటువంటి మాట వాస్తవం. అయితే 1932లో మనకి అప్పుడున్నటువంటి భారత ప్రధానమంత్రి రామ్సే మాక్డొనాల్డ్ ఇతను కమ్యూనల్ అవార్డ్స్ను ప్రవేశపెట్టడం అనేటువంటి జరిగింది. ఈ కమ్యూనల్ అవార్డ్స్ ద్వారా అణగారినటువంటి వర్గాలకు, ముఖ్యమైనటువంటి మైనార్టీ వర్గాలకు, ఈ దేశంలో ఉన్నటువంటి యూరోపియన్లకి ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు, ఓటు హక్కును కల్పించేటువంటి విధంగా కమ్యూనల్ అవార్డ్స్ను తయారు చేయడం అనేటువంటి జరిగింది. ఈ కమ్యూనల్ అవార్డు ద్వారా ఈ దేశం లోపల 20 సంవత్సరాలకు పైగా ఈ కమ్యూనల్ అవార్డ్స్ అనేటువంటివి ఈ దేశం లోపల అమలు అయ్యేటట్లు ఒక విధానాన్ని రూపొందించడం, అదేవిధంగా ఈ కమ్యూనల్ అవార్డ్స్ లోపల మహిళలకి మొత్తం సీట్లో 3% రిజర్వేషన్ కల్పించడం, బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కుతో పాటు కొన్ని స్థానాలను ఏర్పాటు చేయడం, మైనార్టీలకి కొన్ని నియోజకవర్గాలను రిజర్వ్ చేయాలనే ఉద్దేశము, అదేవిధంగా మరి భూస్వాములకు, పారిశ్రామికవేత్తలకు, వ్యాపారస్తులకు కొన్ని నియోజకవర్గాలు కేటాయించాలని చెప్పేసి ఈ కమ్యూనల్ అవార్డ్స్లో సూచించడం అనేటువంటి జరిగింది. ఈ కమ్యూనల్ అవార్డు ద్వారా ఈ దేశం లోపల 20 సంవత్సరాలు కూడా అన్ని నియోజకవర్గంలో హిందువులతో పాటు మైనార్టీలకు ఈ హక్కులు అనేటువంటివి కల్పించాలనేటువంటి ఉద్దేశం చేతనే అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రధానమంత్రి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కమ్యూనల్ అవార్డ్స్ ఆధారంగా 1932లో మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చర్చల ఫలితంగా ఒక పూనా ఒప్పందం అనేటువంటి జరిగింది. ఈ పూనా ఒప్పందం ద్వారా మైనారిటీలకు, బడుగు బలహీన వర్గాలైనటువంటి ముఖ్యంగా ఎస్సీ సామాజిక సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలే కాకుండా అణగారినటువంటి వర్గాలకు కూడా ఓటు హక్కు కల్పించాలనేటువంటి ఉద్దేశం చేత పూనా ఒడంబడిక, దాన్నే పూనా ఒప్పందము అంటాం, వారిద్దరి మధ్య జరగడం అనేటువంటి జరిగింది. అయితే దీన్ని నిరసిస్తూ కొన్ని హిందూ సంఘాలు మహాత్మా గాంధీని సంప్రదించి ఈ పూనా ఒడంబడిక విధానం ద్వారా అంబేద్కర్ ప్రతిపాదించినటువంటి అంశాలను వ్యతిరేకించి మహాత్మా గాంధీ ఎర్రవాడ జైల్లో నిరాహార దీక్ష చేసి తన ఆరోగ్యాన్ని క్షీణిస్తున్న సమయం లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ చర్చల ద్వారా వీరిద్దరి సమక్షం లోపలనే 1932లో పూనా ఒప్పందము, పూనా ఒడంబడిక అనేటువంటి ఏర్పడింది. అంటే దేశంలో మొట్టమొదటిసారిగా ఈ కమ్యూనల్ అవార్డ్స్ ద్వారా మైనార్టీలకి, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి, మరి భూస్వాములకు, పారిశ్రామికవేత్తలకు, వ్యాపారస్తులకు కొన్ని ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలను రిజర్వ్ చేసేటువంటి మరి రిజర్వ్ సిస్టాన్ని, రిజర్వేషన్ సిస్టాన్ని అమలు చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ దేశం లోపల ఈ రిజర్వేషన్ విధానం అనేటువంటిది 1951 నుండి ఈ దేశంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు 22.5% రిజర్వేషన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ 22.5% రిజర్వేషన్, 22.5% రిజర్వేషన్ ఆధారంగానే ఎస్సీ ఎస్టీ కులాలకు ఈ దేశం లోపల మొట్టమొదటిసారిగా భారతం రాజ్యాంగం ప్రకారము, చట్టం ప్రకారము రిజర్వేషన్ విధానాన్ని విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అయితే ఈ రిజర్వేషన్ విధానం అనేటువంటిది అణగారిన బడుగు బలహీన వర్గాలు అని చెప్పడం అనేటువంటిది సమంజసం. కానీ ఈ దేశం లోపల ఉండేటువంటి అణగారిన బడుగు బలహీన వర్గాలు పేదరికానికి సంబంధించినటువంటి జనాభాను మనం పరిశీలించినట్లయితే దాదాపుగా 85%కి అధిక మొత్తం లోపల జనాభా పేదరికంలో ఉంది. కానీ బడుగు బలహీన వర్గాల పేరుతో ఎస్సీ ఎస్టీ సంబంధించిన కొన్ని కులస్తులకు మాత్రమే 22.5% భారత రాజ్యాంగం ద్వారా మొట్టమొదటిసారి రిజర్వేషన్ ఇవ్వడం అనేటువంటిది ఈ దేశం లోపల జరిగింది. దానికి అనుగుణంగా బీపీ మండల్ అధ్యక్షతన ఒక మండల్ కమిషన్ ఏర్పాటు చేసి ఆ బీపీ మండల్ ఆధ్వర్యం లోపల ఏర్పడినటువంటి మండల్ కమిషన్ ఆధారంగా ఈ దేశం లోపల ఓబీసీ కులాలకు సంబంధించిన స్థితిగతులను, విద్య, సామాజికంగా వెనుకబాటుదనాన్ని అధ్యయనం చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ద్వారా ఈ దేశం లోపల ఉండేటువంటి జనాభా 52% ఓబీసీ జనాభా దేశం మొత్తం లోపల నివసిస్తుంది. అదేవిధంగా ఈ దేశం లోపల ఉండేటువంటి 3743 ఓబీసీ కులాలు అత్యంత వెనుకబడినటువంటి కులాలుగా మరి బీపీ మండల్ కమిటీ లెక్కించడం అనేటువంటి జరిగింది. అంటే విద్య, ఉద్యోగము, ఇతరత్ర అంశాలను పరిగణలోకి తీసుకొని 3743 వెనుకబడినటువంటి కులాలుగా మరి ఒక జాబితాను, ఓబీసీ జాబితాను తయారు చేయడం అనేటువంటి జరిగింది. అందులోపల ఓబీసీ రిజర్వేషన్ జాబితా కోసం దాదాపుగా 2108 కులాలను ఓబీసీ జాబితాల్లో రాజ్యాంగబద్ధంగా గెజిట్ ఆధారంగా రిజర్వేషన్ దాంట్లో చేర్చడం అనేటువంటి జరిగింది. ఈ కమిటీ కేంద్ర ప్రభుత్వానికి 27% ఓబీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి గజిట్లో ఉన్న 2108 కులాలకు ఖచ్చితంగా 27% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశం చేత మరి ప్రభుత్వానికి సిఫార్సు చేయడం, ప్రభుత్వము 27% రిజర్వేషన్ను అనుమతించడం అనేటువంటి జరిగింది. అయితే ఈ రిజర్వేషన్ను 1992లో అనుమతించినప్పటికీ సంపూర్ణంగా ఈ దేశం లోపల ఓబీసీలకు రిజర్వేషన్ 1995 నుండి మాత్రమే అమలు చేయడం అనేటువంటి జరుగుతుంది. మరి ఎస్సీలకి, ఎస్టీలకి, ఓబీసీలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ను ఆధారంగా ఉండేటువంటి రిజర్వేషన్ ఎంత అని అంటే ఓబీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ 27%, ఎస్సీ ఎస్టీ కులస్తులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ 22.5%, మొత్తం మనకి 49.5% రిజర్వేషన్ అనేటువంటిది కేటాయించడం జరిగింది. అయితే 1992లో ఇందిరా సాహ్ని కేసు విషయం లోపల సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా భారతదేశం లోపల 27% ఓబీసీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్ను సమ్మతమే అని చెప్పేసి ఉన్నత కులస్తులకు ప్రతిపాదించినటువంటి 10% రిజర్వేషన్ను కొట్టేయడం, ఈ దేశంలో 50% కంటే ఎక్కువగా రిజర్వేషన్ అనేటువంటి అమలు చేయకూడదు అని చెప్పేసి సూచించడం అనేటువంటిది ఇందిరా సాహ్ని కేసు విషయం లోపల సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఈ దేశం లోపల కొన్ని రాష్ట్రాల్లో మహారాష్ట్ర, కర్ణాటక మరి ఇతర రాష్ట్రాల లోపల 50% కంటే అధికంగా రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. కానీ ఈ దేశం లోపల ఉన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ప్రకారము మరి తూచా తప్పకుండా 50% రిజర్వేషను అణగారినటువంటి వర్గాలకు కేటాయించి 50%ని మెరిటోక్రసీ, దాన్నే జనరల్ కోటా, దాన్నే మనం మెరిట్ ఆధారంగా ఇచ్చేటువంటి కోటాగా మనం భావిస్తున్నాం. అయితే ఈ సిస్టమ్ ఇప్పుడు ఉండేటువంటి విధానం కరెక్టా? ఈ దేశం లోపల చాలా పార్టీలు కూడా కులగణన చేయాలని, కులగణన ఆధారంగా ఓబీసీలకి రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి ఈ 50% ఉన్నటువంటి కోటాని ఎత్తేయాలని చెప్పేసి చాలా పార్టీలు, జాతీయ పార్టీలు కూడా నిర్ణయం తీసుకునేటువంటి సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి ఈ విధానం కరెక్టా అని మనం పరిశీలించినట్లయితే, నేను సమాన హక్కుల సవరణ చట్టం ఉద్యమం చేసేటువంటి జాతీయ అధ్యక్షుని. నా పరిశోధనలో తేలినటువంటి అంశాలు ఏంటంటే, ఈ దేశంలో ఉండేటువంటి రిజర్వేషన్ 50% ఇవ్వాలని చెప్పడం తప్పు. ఈ దేశం లోపల ఓబీసీలకు కానీ ఎస్సీ ఎస్టీ కులస్తులకు ఇచ్చినటువంటి రిజర్వేషను ఇచ్చేటువంటి విధానం కూడా లోపభూయిష్టంగా ఉంది. ఎలాంటి పరిశీలన లేకుండా, ఎలాంటి పరిశోధన లేకుండా కులాలకు సంబంధించినటువంటి వివిధ రాష్ట్రాల్లో పేదరికం యొక్క అంచనాలు ఉన్నాయి. వివిధ రాష్ట్రాల్లో తీసుకునేటువంటి పేదల యొక్క గుర్తింపు కూడా ఒకే విధంగా జాతీయ స్థాయిలో ఒక రకంగా లేదు. కాబట్టి పేదలను గుర్తించేటువంటి విధానం ఆధారంగా ఈ దేశం లోపల రిజర్వేషన్ సిస్టమే అమలు చేయట్లేదు. కేవలం ఓబీసీ కులాలకు గెజెట్ ప్రకారం కేటాయించినటువంటి మరి 112 కులాలకు ఓబీసీలకు, ఎస్సీ ఎస్టీలో ఉండేటువంటి కులాలకు మాత్రమే రిజర్వేషన్ అనేటువంటి అమలు చేస్తున్నారు. మరి ఈ దేశం లోపల కుల ఆధారంగా ఉండేటువంటి ఈ రిజర్వేషన్ సక్రమంగా లేదు. సక్రమంగా ఈ దేశం లోపల రిజర్వేషన్ అనేటువంటి అమలు జరగట్లేదు. ఎందుకు ఈ రిజర్వేషన్ సక్రమంగా అమలు చేయట్లేదు, అమలు కావట్లేదు అని అంటే, ఈ దేశంలో ఉండేటువంటి కుల పెద్దలు, కులాల ఆధారంగా పరిపాలన, కులాల ఆధారంగా రాజకీయ పదవులను పొందినటువంటి వ్యక్తుల ఆధారంగానే ఈ దేశం లోపల రిజర్వేషన్ విధానం అనేటువంటిది లోపభూయిష్టంగా ఉంది. దీనిని సవరించి ఖచ్చితంగా నేను పోరాటం చేస్తున్నటువంటి విధంగా పేదలకు మాత్రమే రిజర్వేషన్ అనేటువంటి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి జాతీయ స్థాయిలో పేదరికాన్ని అంచనా వేసేటువంటి కమిటీని ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో పేదలను గుర్తించి వారికి మాత్రమే విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే బీపీఎల్ ఫ్యామిలీలు దాదాపు 13 పారామితుల ద్వారా ఈ దేశం లోపల మరి పేదరికాన్ని అంచనా వేస్తున్నారు. ఆ 13 పారామితులకు లోబడి ఉన్నటువంటి వ్యక్తులనే పేదరికంలో నివసించేటువంటి వారుగా చిత్రీకరిస్తున్నారు. అట్లా చిత్రీకరిస్తే ఈ దేశంలో 2024లో పేదరికం కేవలం 11% మాత్రమే. కానీ గ్రామీణ ప్రాంతంలో పేదరికం అధికంగా ఉంది. కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారం గ్రామీణ ప్రాంతంలో పేదరికం 5% అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? పట్టణాల్లో పేదరికం 12% అని, గ్రామీణ ప్రాంతంలో పేదరికం 5% అని లెక్కించడం ఎంతవరకు సమంజసము? అంటే లోపభూయిష్టంగా ఉన్న లెక్కల ఆధారంగానే ఈ దేశం లోపల గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో పేదలను అంచనా వేసేటువంటి విధానం సరిగా లేదు. పేదలు ఎక్కువ నివసించేటువంటి ప్రాంతం ఏది అంటే ఖచ్చితంగా అందరూ మరి గుండె మీద చేసుకొని చెప్తారు పల్లెటూర్లు, గ్రామీణ ప్రాంతం అని చెప్పేసి. మరి గ్రామీణ ప్రాంతంలో 5% పేదరికం ఉంటే ఈ దేశంలో పట్టణాల్లో 5% కంటే తక్కువనే పేదరికం ఉండాలి. మరి అట్లా జరగట్లేదు. అంటే పేదరికాన్ని సరిగా ఈ దేశం లోపల అంచనా వేయట్లేదు. ఏ కమిటీ కూడా, ఏ కమిషన్ కూడా ఈ దేశం లోపల సరైనటువంటి పేదరికాన్ని అంచనా వేయడానికి ముందుకు రావట్లేదు. దాని కారణం ముఖ్య లోపం ఏంటంటే వివిధ రాష్ట్రాలు తీసుకునేటువంటి మరి పేదరికాన్ని అంచనా వేసేటువంటి నియమాలు, సిఫారసుల ఆధారంగానే ఈ దేశం లోపల పేదరికాన్ని కరెక్ట్గా సరైనటువంటి విధంగా గుర్తింపు చేయట్లేదు. దానికోసమే నేను ఏం సిఫారసు చేస్తున్నానంటే ఈ దేశంలో పేదలను అణిచేస్తున్నారు. పేదలను ఎదగకుండా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా అణిచేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ దేశంలో రిజర్వేషన్ విధానం ఎటువంటి అమలవుతుంది. దానికి రిజర్వేషన్ విధానానికి అమలైనటువంటి పేదలు ఈ దేశం లోపల చాలామంది ఉన్నారు. వారు ఇప్పుడు నిత్యం కూడా పేదరికంలో అనుభవిస్తున్నారు తప్ప ఉన్నత విద్యను రిజర్వేషన్ ద్వారా పొందినటువంటి దాఖలాలు లేవు. రిజర్వేషన్ ద్వారా ఉన్నత ఉద్యోగాలు మరి ఉద్యోగాలు సంపాదించినటువంటి దాఖలాలు లేవు. రాజకీయ పదవులు పొందినటువంటి దాఖలాలు లేవు. రిజర్వేషన్ ద్వారా విద్య, ఉద్యోగాలు, రాజకీయ పదవులు అనుభవించేటువంటి వారంతా రిజర్వేషన్ పేరు చెప్పుకొని, కులాల పేరు చెప్పుకొని ధనవంతులే రిజర్వేషన్ అనుభవిస్తున్నారు తప్ప ఈ దేశం లోపల ఒక పేద వ్యక్తి మరి ఉద్యోగం సాధించడం, ఒక పేద వ్యక్తి ఉన్నత చదువులు చదువుకోవడం, రాజకీయ పదవులను అనుభవించడం అనేటువంటిది లేదు. కాబట్టి లోపభూయిష్టమైనటువంటి ఈ రిజర్వేషన్ విధానాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ వ్యవస్థను మార్చే కోసం మనం పోరాటం చేయాలి. ఎందుకనంటే ఈ దేశం లోపల కులాలు, వర్గాలు, మతాల లోపల ఆర్థిక విధానం అనేటువంటిది సమానంగా లేదు. అసమానమైనటువంటి ఆర్థిక విధానాలు ఉన్నాయి. కొందరు ఆర్థికంగా మెరుగైనటువంటి స్థితిలో ఉన్నారు. చాలామంది 85% కంటే ఎక్కువగా ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాల్లో జీవనం సాగిస్తున్నారు. రిజర్వేషన్ ఆధారంగా పొందినటువంటి పదవులు కానీ, రిజర్వేషన్ ఆధారంగా వచ్చినటువంటి ఉద్యోగాలు కూడా ఆర్థికంగా మెరుగైనటువంటి వారికి మాత్రమే ఇవి అవకాశాలు అందుతున్నాయి. కానీ నిజమైనటువంటి పేదలకు ఈ అవకాశాలు అనేటువంటివి రావట్లేదు. అందుకోసమే నేను ఏం చెప్తున్నా, ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్ విధానాన్ని మార్చాలి. రిజర్వేషన్ విధానం అనేటువంటి లోపభూయిష్టంగా ఉంది.
కొంతమంది స్వార్థపరుల కుల పెత్తనం ఆధారంగా కులాన్ని, సమాజాన్ని వర్గీకరించాలి, కులం ఆధారంగానే సమాజాన్ని పరిపాలించాలనేటువంటిది మరి స్వార్థ నిర్ణయాల ద్వారానే ఈ దేశం లోపల మరి రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా పేదలకు సరైనటువంటి న్యాయం జరగట్లేదు. దాని ఆధారంగానే మనం ఏం చేస్తున్నామంటే సమాన హక్కుల సవరణ చట్టం ఈ దేశం లోపల ఈ సంవత్సరం నుండి సమాన హక్కుల సవరణ చట్టంలో పేదలకు మాత్రమే రిజర్వేషన్ను కల్పించాలని చెప్పేసి ఒక కమిషన్ ద్వారా ఈ దేశం లోపల సరైనటువంటి పేదరికాన్ని, పేదరికంలో నివసించేటువంటి కుటుంబాలను, వ్యక్తులను గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పేదరికాన్ని అంచనా వేయటకు ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, పేదలకు మాత్రమే రిజర్వేషన్ అమలు చేసేటువంటి విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కోసం ఈ సంవత్సరం ఖచ్చితంగా మన పోరాటం అనేటువంటిది ఉంటుంది. ఈ పోరాటంలో నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై నాకు మద్దతు తెలుపుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. లోపభూయిష్టంగా ఉండేటువంటి ఈ రిజర్వేషన్కు కారకులు ఎవరు? మహాత్మా గాంధీయా, అంబేద్కరా, అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మాక్సే డొనాల్డా, విలియం అంటారా, మహాత్మా జ్యోతిరావు పూలేనా? ఎవరు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రిజర్వేషన్ విధానానికి కారకులు? లోపభూయిష్టమైనటువంటి రిజర్వేషన్ విధానాన్ని అమలు చేసినటువంటి ఈ దేశం ఖచ్చితంగా ఈ దేశానికి శిక్ష పడాల్సిన అవసరం ఉంది. ఈ దేశం లోపల ధనవంతుల యొక్క దోపిడీ ద్వారానే ఈ దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్ విధానాన్ని తీసుకొని వచ్చిండ్రు. పేదలను అణిచేస్తున్నారు. పేదలను అణిచివేసేటువంటి కుట్రలో భాగంగానే ఈ దేశం లోపల రిజర్వేషన్ విధానాన్ని అమలు చేస్తున్నారు. దీనికి బాధ్యులు ఎవరో ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరైనా సరే ఇప్పుడు ఉండేటువంటి రిజర్వేషన్ విధానానికి మద్దతు తెలుపుతూ ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ విధానాన్ని కొనసాగించాలనేటువంటి వారికి కూడా ఖచ్చితంగా రాబోయే కాలం లోపల మరి సమాధానం చెప్పేటువంటి అవకాశం వస్తుంది. అలాంటి ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో నిర్మించాలనేటువంటిది, జాతీయ స్థాయిలో పోరాటం చేయాలనేటువంటి ఉద్దేశం చేతనే సమాన హక్కుల సవరణ చట్టాన్ని నేను ఏర్పాటు చేశాను. నా యొక్క ఉద్యమానికి పూర్తి స్థాయి లోపల అందరూ మద్దతు తెలుపుతారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను.